ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పాడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆరోగ్యకరమైన మనసును పొందడానికి మనము ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలి అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. ప్రభువులో ఆనందించండి. దీని కొరకు తీసుకోబడిన దేవుని వాక్య భాగము నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదో వచనము చివరి భాగంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందెదరు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ ఉదయకాలం మనసును ఆరోగ్యంగా ఉంచే ప్రధానమైన మూలం ఏంటంటే మనిషికి ఆనందం. ఈ ఆనందం ఏ పరిస్థితిలోనైనా కలిగి ఉండడమే మహాభాగ్యం. ఈ ఆనందం పరిస్థితుల్లో కాదు, ప్రభువులోనే లభిస్తుంది. అందుకనే ప్రభువునందు ఆనందించండి, ఇది మీకు బలమని నెహెమ్యా గ్రంథం ఎనిమిది పదిలో దేవుడు చెబుతూ ఉన్నాడు. అయితే ఆరాధన ద్వారా, కృతజ్ఞత ద్వారా, సేవ ద్వారా దేవునిలో మనము ఆనందించబద్ధులమై ఉన్నాం. ఇది మన మనస్సుకు బలపడుతుంది, నిరాశ మనకు దూరమవుతుంది. ప్రభువులో ఆనందించే హృదయం ఆరోగ్యమైన మనస్సును మనకి ఇస్తుంది. అందుకనే ఈ ఉదయకాలం పది అంశాలు మీ మధ్యన చెప్పి ముందుకు కొనసాగడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రభువులో ఆనందించు, Joy in the Lord అంటే దేవుడు ఈ ఉదయకాలం నిజమైన ఆనందం ప్రభువులోనే లభిస్తుంది అని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. సంకీర్తన పదహారు పదకొండు ప్రకారం దేవుని యందు ప్రతిదినం మనం సమయం గడపాలి. అంతరంగ శాంతి, నిశ్చల ఆనందం మనకి కలుగుతూ ఉంది. ఆనందం ఆత్మ యొక్క ఫలంగా చెప్పబడుతూ ఉంది. అందుకే గలతీలు రాసిన పత్రిక ఐదు ఇరవై రెండు ప్రకారం ఆత్మ యొక్క ఫలం ప్రేమ, ఆనందం, శాంతి, దయాళత్వం అనే దేవుడు అద్భుతంగా మనకు చూపిస్తూ ఉన్నాడు వాక్యంలో. నిజమైన ఆనందం పవిత్రత మనసుల్లో ఉత్పన్నమవుతుంది. మూడవది, కష్టాల్లోనూ ఆనందించు. రోమీయులకు రాసిన పత్రిక ఐదు మూడు ప్రకారం దేవుడు కష్టముల ద్వారా మన విశ్వాసాన్ని బలపరుస్తాడు. ఒక పరీక్షగా, ఒక పాఠంగా స్వీకరించినప్పుడు నమ్మకం పెరుగుతుంది, నిరాశ తగ్గుతుంది. నాలుగవది, కృతజ్ఞత హృదయం ఆనందానికి మూలం. ఒకటో థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదు పద్దెనిమిది ప్రకారం ప్రతి విషయంలో కృతజ్ఞత చెప్పుడి, ఆనందం సహజంగా పెరుగుతుంది. దేవుడు వాక్యం మనకు తెలియజేస్తుంది. ఐదవది, ఆరాధనలో ఆనందించు. సంకీర్తన వందవ సంకీర్తన రెండులో ఆనందముతో యెహోవాను సేవించుడి అనే వాక్యం రాయబడి ఉంది. పాటలతో స్తోత్రాలతో దేవుణ్ణి మహిమపరచాలి. ఆరవది, ఇతరులకు సేవలో ఆనందం మనం పొందాలి. అపోస్తల కార్యములు ఇరవై ముప్పై ఐదు ప్రకారం మనం ఇవ్వవలసి ఉన్నప్పుడు ఆ ధనాన్ని ఇవ్వడానికి మనం సిద్ధపడాలి. ఇతరులని ఆశీర్వదించడం ద్వారా మనం దేవుని ఆనందాన్ని అనుభవిస్తాం. ఇతరులకు మనం ఏదైనా సహాయం చేయడం ద్వారా మన మనస్సుకి, హృదయానికి ఆనందం కలుగుతుంది. ప్రతి దినం, ప్రతి వారం ఎవరికైనా ఒకరికి మనం సహాయం చెయ్యాలి. కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నవారికి మనము సహకరించాలి. అందులో ఆనందం మనకి కలుగుతుంది. సేవ ద్వారా ఆధ్యాత్మిక సంతోషం మన హృదయాలకు కలుగుతుంది. ఏడవది, ప్రార్థనలో ఆనందాన్ని పెంపొందించుకోవాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు నాలుగవ వచనం ఆరో వచనం ప్రకారం ప్రభువులో ఎల్లప్పుడూ సంతోషించుడి. ప్రార్థన మన దుఃఖానికి సంతోషంగా మారుస్తుంది. ప్రార్థనలో మన చింతలు వదిలి కృతజ్ఞతతో దేవుణ్ణి స్మరించుకుంటాం. దేవుని శాంతి నీ నా మనసుని కాపాడుతుంది. ఎనిమిదవది, సంతోషం ఇతరులతో పంచుకోవాలి. రోమీయులు రాసిన పత్రిక పన్నెండు పదిహేను ప్రకారం ఆనందించు వారితో ఆనందించండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆనందాన్ని పంచుకుంటే అది రెట్టింపు అవుతుంది. ఈ విషయం మనం గ్రహించాలి. నీ నా సంతోషాన్ని కుటుంబంతో, స్నేహితులతో పంచుకోవాలి. దీని ద్వారా సంబంధ బాంధవ్యాలు బలపడతాయి. తొమ్మిదవది, యేసు ఆనందం మనలో స్థిరపడాలి. యోహాను సువార్త పదిహేను పదకొండు ప్రకారం నా ఆనందం మీలో ఉండునట్లు యేసు తన ఆనందాన్ని మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. ఇది శాశ్వతమైన ఆనందం. యేసుతో గాఢమైన సంబంధం కొనసాగించాలి మనం. అప్పుడే ఆత్మస్థిరత్వం, హృదయ సంతృప్తి, యేసు ఆనందం మనలో స్థిరపడబడుతుంది. చివరగా ఆనందం నీ నీకు బలంగా మారుతుంది.
నెహెమ్యా గ్రంథం ఎనిమిది పది ప్రకారం ప్రభువులోని ఆనందమే మన బలము అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన ఆత్మ, మనస్సు, శరీరం బలపడేది యేసు ప్రభువులోనే ఆనందించినప్పుడు మాత్రమే అని గ్రహించబద్ధులమై ఉన్నాం. ఏ పరిస్థితుల్లోనైనా దేవునితో ఉల్లాసంగా ఉండాలి. మనస్సు ఆరోగ్యంగా, ఆత్మ ధైర్యంగా, జీవితం సాక్ష్యంగా ఉంటుంది. అందుకే ప్రభువులో ఆనందం అనేది కేవలం భావోద్వేగం కాదండి. ఇది ఇది ఆధ్యాత్మికమైన శక్తి. ఆనందం లేని హృదయం నిర్జీవమైనది, కానీ ప్రభువులో ఆనందించే హృదయం ప్రశాంతమైన మనస్సును, శక్తివంతమైన జీవితమును మనకిస్తుంది. అట్టి రీతిలో ఎల్లప్పుడూ ప్రభువులో ఆనందించుదామా?
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.